ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై కసరత్తు. ఇతర రాష్ట్రాలలో అమలు తీరును పరిశీలిస్తాం. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఉచిత బస్సు గురించి కీలకమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మనకు పూర్తి వివరాలు అనేవి అర్థమవుతాయండి. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా దగ్గర చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి అప్డేట్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడంపై కసరత్తు చేస్తున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. మంత్రి పదవి చేపట్టిన ఆయన తొలిసారి తన సొంత నియోజకవర్గం అన్నమయ్య జిల్లా రాయచోటికి శనివారం వచ్చారు. ర్యాలీకి ముందు ఆయన మాట్లాడారు. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు. అక్కడి పరిస్థితులను అధ్యయనం చేసి ఎలాంటి పొరపాట్లు లేకుండా రాష్ట్రంలో త్వరలోనే అమలు చేసేందుకు ప్రభుత్వం దృష్టి సారించింది. మంత్రి నారా లోకేష్ను శుక్రవారం కలిసినప్పుడు దీనిపై చర్చించాం. ఇచ్చిన హామీని పకడ్బందీగా అమలు చేస్తామని చెప్పారు.